హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు sandwich ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పెరుగు తీసుకోవాలి. గడ్డ పెరుగు తీసుకొని కొంచెం క్యాబేజ్ ముక్కలు, టమాటా ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, స్వీట్ కార్ను, మిర్చి, green chillies pieces, salt, pepper ఒక స్పూను వేసి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేస్తూ మొత్తం ఈ కలుపుకుంటే బాగుంటుంది అన్నమాట. ఈ పెరుగు మొత్తం కలిసేలాగా ఆ ముక్కలన్నీ కలిపిన తర్వాత ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని ఈ మిశ్రమాన్ని ఆ బ్రెడ్ మీద కొంచెం వేసుకొని స్ప్రెడ్ చేయాలన్నమాట. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకో బ్రెడ్ స్లైస్ తీసుకొని దాని మీద పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు బటర్ రాయాలి. ఆ బ్రెడ్ అంతటికి బ్రెడ్ బటర్ అంతా కొంచెం రాసేయాలి. అప్పుడు అది ప్యాన్ మీద పెట్టి రోస్ట్ చేయాలి. ఇప్పుడు ఇంకో బ్రెడ్ స్లైస్ మీద కూడా ఇప్పుడు రివర్స్ చేసాం కదా, దాని మీద కూడా బటర్ రాసుకోవాలి. రాసుకొని ఇప్పుడు రివర్స్ చేస్తే ఇది కూడా ఇటువైపు కూడా రోస్ట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు sandwich రెడీ. నోరూరించే sandwich రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.